స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో భాగంగా గురజీలకారణ జరుగుతూ ఉన్నది అంటే ఒకసారి ఆ జీలకరణ పొడిచేసి కూడా పొడిచేసి రెండో నిశ్చితంగా కలిపితే ఆ యొక్క గురజీలక బెల్లాన్ని నిరనీయడం ఎవరి తలము కూడా కాదట అదే విధంగా ఈ వేరమంతరాల ద్వారా ఆ జీలకరణ బెల్లాన్ని పూజ చేసి చక్కగా ఆ ధ్రూవర్లు ఇద్దరై కూడా శిరస్సు మీద పెడితే వారు ఈ యొక్క జీలకరణ బలం ఏ విధంగా ఎవరైనా ఏ విధంగా అయితే కాలో ఆ దంపతులు కూడా ఆ విధంగా ఉన్నారని మన యొక్క శాస్త్రం అనేది చెప్తున్నది కాబట్టి ఇప్పుడు